జపాన్లో జనవరి 1న వచ్చిన భారీ భూకంపం తాలూకు విలయం ఇంకా కొనసాగుతూనే ఉంది. రిక్టర్ స్కేలుపై 7.6 తీవ్రతతో వచ్చిన భూకంపానికి జపాన్లోని ఇషికావా ప్రిఫెక్చర్ అతలాకుతలమయ్యాయి. భూకంపం దాటికి 62 మంది చనిపోయారని అధికారులు చెబుతున్నారు. వేలాదిగా భవనాలు కుప్పకూలాయి. మరికొన్ని ఇళ్లు మంటల్లో దగ్ధమయ్యాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని బయటకు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నోటో ప్రాంతంలో 20 మంది క్షతగాత్రుల పరిస్థితి విషమంగా ఉంది. ఇక్కడ దాదాపు 32,000 మంది నిరాశ్రయులయ్యారు. పునరావాస కేంద్రాల్లో వారికి ఆశ్రయం అందించే ఏర్పాట్లు జపాన్ ప్రభుత్వం చేసింది. సుజు ఏరియాలో 90% ఇళ్లు నేలమట్టమయ్యాయి. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సహా స్థానిక యంత్రాంగాలన్నీ క్షేత్రస్థాయిలో ముమ్మరంగా సహాయక కార్యక్రమాల్లో నిమగ్నమైనట్లు జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా వెల్లడించారు. ప్రజల ప్రాణాలను కాపాడడమే తమ తొలి ప్రాధాన్యమన్నారు. మరోవైపు జపాన్లో బుధవారం భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఫలితంగా కొండ చర్యలు భారీగా విరిగిపడే అవకాశం ఉందని ప్రజలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది.